మొన్న చూసిన గుడ్లు మళ్ళీ వెళ్ళి చూసేసరికి పిల్లలైతే అయిపోయాయి.
హే హాయ్ గైస్, ఒక
గత లాస్ట్ వీడియోలో చూపించాను కదా పక్షి గుడ్లు. మేము అప్పుడు చూసేసరికి పిల్లలైతే అవ్వలేదు. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత ఆ పక్షి గుడ్లు చూడడానికి అయితే వెళ్ళాము. ఇక ఆ ప్లేస్ కి వెళ్ళామో లేదు ఇంకా మా వాళ్ళు చూడండి ఆ పక్షి గుడ్లు చూడకుండా ఆ ప్లేస్ కాడ కాసే పళ్ళు గురించి వెతుకుతున్నారు. మేము అప్పుడు చూసేసరికి 3 గుడ్లు అయితే ఉండేవి. అదే ఇప్పుడు చూసేసరికి రెండే ఉన్నాయి. ఆ రెండిట్లో ఒకటైతే పిల్ల అయితే అయిపోయింది, మరొకటి ఆ గుడ్డు నుంచి బయటికి రావడానికి సిద్ధంగా ఉంది. ఇక ఆ పిల్లని ఇంకా గుడ్ని చూస్తుంటే ఆవిడ తల్లి అయితే వచ్చేసింది. మమ్మల్ని చూసి ఒక పొదలో దాక్కొని అరుస్తుంది, ఆవిడ పిల్లల్ని మేము ఎక్కడేం చేస్తామో అని. ఎలా అరుస్తుందో ఒకసారి మీరే వినండి. విన్నారా ఏ విధంగా అరుస్తుందో? ఇక అలా అరిసేసరికి దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడమని అక్కడ ఉన్న పళ్ళు నేరుకొని వచ్చిన దాన్నే తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నా. మన ఛానల్ డైలీ ఫాలో అవుతున్న వారికి ఆ పళ్ళు గురించి తెలిసే ఉంటది. ఒకవేళ ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేసి అయితే చెప్పండి. ఒకవేళ అవి ఏ పళ్ళు తెలియకపోతే మన ఛానల్లో వీడియో అయితే ఉంటది ఆ పళ్ళు గురించి. ఓకే, మరి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.